ఓం నమో నారాయణాయ నమశివాయ. నిన్న గరుడ పురాణంలో ఏం మాట్లాడుకున్నాం? శుక్రకణం స్త్రీ యొక్క గర్భాశయంలోకి అండంతో కలిసి వెళ్తుంది. బిడ్డగా ఫామ్ అవటానికి 5 రోజులకి ఫస్ట్ ఒక కణకేంద్రంగా కదిలి 5వ రోజుకి ఒక బుడగంత, 14వ రోజుకి మాంసం ముద్దగా పరిణితి చెందుతుంది. సో 14 రోజులకి ఇక బిడ్డ ఫామ్ అవటం స్టార్ట్ అయినట్టే లెక్క, in the format of flesh, మాంసం లైక్ ఇలా. సో మాంసం ముద్దైంది 14 రోజులకి. నెక్స్ట్ తరువాత ఇది ఘనీభవిస్తూ అంటే గట్టిగా మారుతున్నట్టు అనుకోండి. లిక్విడ్ నీళ్లు, ఎయిర్ గాలి ఘనీభవిస్తున్నప్పుడు ఇంకా గట్టిగా ఆ ఫార్మాట్లో, ఓకే, మాంసం ముద్ద, తర్వాత లైక్ అలా ఘనీభవిస్తూ క్రమంగా 20వ రోజుకి పిండ రూపాన్ని ధరిస్తుంది. సూపర్. సో 20వ రోజుకి, అప్పటి వరకు మాంసపు ముద్ద కదా, 20వ రోజుకి పిండ రూపాన్ని అంటే ఎలాగా? ఇక నెమ్మదిగా ఏ పార్ట్కి ఆ పార్ట్ సపరేట్ అన్నట్టుగా చిన్న పార్ట్లోనే అన్ని ఇంక చేంజెస్ అనేవి మొదలైనవి. మరొక 5 రోజులకు దానిలో శక్తి పుష్టత కలిగి కదులుతుంటుంది. సో 20 + 5 25, 25 రోజులకి అది నెమ్మదిగా చలనం వచ్చింది దానిలో, ఇంకా అండ్ శక్తి కూడా వస్తుంది దానిలో, శక్తి పుష్టత కలిగి కదులుతుంటుంది. ఒక మాసం నెల గడిచింది, గడిచేసరికి దానిలో పంచతత్వాలు ప్రవేశిస్తాయి. సో ఈ పంచతత్వాలు ప్రవేశించిన తర్వాత అంటే ఇంకా సృష్టిలో భాగమైనట్లు లెక్క అనుకోవచ్చు. అంటే ఇంకా ఆల్మోస్ట్ ఒక రూపం వచ్చేసింది. అంటే రూపం అంటే ఆకారం అది వేరు కదా. సో పంచతత్వాలు ప్రవేశించడం అంటే ఇంకా ఒక శక్తి అన్నట్టు ఫీల్ అయిపోవచ్చు మనం. అంటే ఒక బాడీ, సింపుల్ చెప్పండి, ఒక బాడీ, అది కూడా ఒక ప్రాణం ఉన్నటువంటి బాడీ. ఎన్ని రోజులకి? 20 రోజు, 25 రోజు, నెల నెల గడిచేసరికి రెండవ మాసంలో రెండో నెలలో చర్మం, కొవ్వు, మూడవ నెలలో మజ్జ, అస్థి అంటే ఎముకలు అన్నట్టు ఎముకల మధ్యలో ఉన్నటువంటి మెటీరియల్, నాలుగవ నెలలో కేశాలు అంటే వెంట్రుకలు, వేళ్ళు, ఐదవ నెలలో కన్ను, ముక్కు, చెస్ట్ పార్ట్, స్త్రీలైతే వక్షస్థలం, మగవారికి అయితే చెస్ట్ అన్నట్టు అనుకోవచ్చు, ఛాతి, కంఠం, రంధ్రాలు, నవరంధ్రాలు అంటారు కదా, ఇవన్నీ ఎప్పుడు ఐదో మాసంలో. సో నవరంధ్రాలు అన్నప్పుడు చెలువులు, కక్కులు, ముళ్ళు, లైక్ ఇవి ఇంకా మీకు తెలుసు కదా నవరంధ్రాలు అంటే అవి.
అండ్ కంఠం, రంధ్రాలు, ఉదరం, పొట్ట లైక్ ఇవి. ఆరో మాసం అంటే ఆరవ నెల. ఆరవ నెలకు వచ్చేసరికి గుహ్యాది భాగాలు. సో ఆరవ నెలలో మేల్ ఆర్ ఫిమేల్ తెలిసిపోయింది. గుహ్యాది భాగాలు అంటే సెన్సిటివ్ ఆర్గన్స్, బాటమ్ ఉంటాయి కదా లైక్ అవి. సో ఆరో నెలలో తెలిసిద్ది అనమాట. బట్ చట్టరీత్యా నేరం అని తెలుసుకోవటం స్కానింగ్లో. ఏడవ నెలలో నిర్మింపబడగా ఎనిమిదవ నెలలో ఆ ఒకనాటి పిండం సర్వాంగ ప్రత్యాంగాలతో పరిపూర్ణ రూపాన్ని ఉంది జనన గర్భంలోనే అటు ఇటు కదులుతూ ఉంటుంది. ఏడవ నెలలో ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ మొత్తం అయిపోయింది అన్నట్టు. ఎనిమిదో నెలకు వచ్చేటప్పటికి బిల్డింగ్ ఫార్మాట్ చెప్తున్నా. ఎనిమిదో నెలకు వచ్చేసరికి ఇంటర్నల్ కూడా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మంచి ముహూర్తం చూసుకోవాలి. ఈలోపు మన అందరం హ్యాపీగా చూపించుకోవచ్చు అన్నట్టు ఇల్లు అయితే. ఇక్కడైతే ఎలాగా లోపల అమ్మ గర్భంలో ఉంది ఆ బిడ్డ, సో మొత్తం రెడీ అయిపోయింది, ఇంక చక్కగా అటు ఇటు కదులుతూ ఉంటుంది. ఎనిమిదో నెలలో చాలామంది గర్భం ధరించిన వాళ్ళు బిడ్డ కదులుతుంటే ఫీల్ అవుతూ ఉంటారు. అమ్మతనం అప్పుడు వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. ఎనిమిదవ నెల కదా అది, ఆల్మోస్ట్ అన్ని 8 నెలలకు వచ్చేస్తాయి. ఒక నెల ముందుగా పుట్టాడు, నెల తక్కువ బాలుడు అంటారు, వాడికి అన్నీ ఉంటాయి. కానీ కొంతమందిని ఇంక్యుబేషన్ పీరియడ్, కొంతమంది ఓకే నార్మల్గానే ఉంచుతారు. తొమ్మిదవ మాసంలో దానిలో ఓజో గుణం ఏర్పడి ఒక పరిపక్వత లభిస్తుంది. తొమ్మిదవ నెలలో ఇక ఒక అంటే గృహప్రవేశం చేసినట్టు అనుకోవచ్చు. ఇంకా అప్పటి నుండి అది గర్భం నుండి బయటపడటానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. సో గృహప్రవేశం చేసాం, ఇక ఇంట్లోకి అన్నీ తెచ్చిపెట్టుకోవాలన్నట్టు. ఏయ్ గృహప్రవేశం చేసాంరా, ఇంక ఇంట్లోకి ఏం వాళ్ళు చూసుకోండి అన్నట్టు. అప్పుడేంటి అంత రెడీ అయిపోయింది, ఇంక నేను డెలివరీ అవడానికి రెడీగా ఉన్నా అన్నట్టుగా ఆ బిడ్డ. చివరికి దేవుడు నిర్ణయించిన ముహూర్తంలో ఆడ శిశువుగానో మగ శిశువుగానో మూడవ ప్రకృతిగానో, మనం ఇందాక నిన్న మాట్లాడుకున్నాం, రక్త బలం అండ్ శుక్రకణ బలం రెండు ఈక్వల్గా ఉంటే ఈ మూడవ బిడ్డగా పుడతారన్నట్టుగా, మూడవ ప్రకృతిగా అన్నట్టు, నపుంసకులు అన్నట్టు. సో వాళ్ళు జన్మించడం జరిగింది. అప్పటికి తొమ్మిదో నెల కంప్లీట్ అయిపోయి 10వ మాసం వచ్చి ఉండొచ్చు, 10వ నెలలో కూడా కొన్ని డేస్ గడిచి ఉండొచ్చు అనమాట. చాలామంది ఏమంటారంటే నెలలు నిండిన తర్వాత పుట్టేది ఆడబిడ్డ అంటారు. కొన్ని సందర్భాల్లో 10వ నెలలో మగబిడ్డ కూడా పుడుతూనే ఉంటారు. ఇక 10వ మాసంలో పంచభౌతికమైనటువంటి శరీర స్వరూపం అత్యంత స్పష్టమవుతుంది. చాలామంది శిశువులు 9వ మాసంలోనే సంపూర్ణ స్పష్టత నొంది ఉంటారు. ప్రసవకాలీన వాయువులచే ఆకర్షించబడి తాత్కాలిక పీడచే వశము దప్పి అప్పటికే తల్లి యొక్క సుషుమ్న నాడీ ద్వారా చేజిక్కిన శక్తి వల్ల బాగా బలపడి ఆ జీవి వీలైనంత వేగం బయటపడటానికి ప్రయాసపడుతూ ఉంటుంది. సో ఇందా మనం చెప్పిన దాని ప్రకారం ఇంక బయట రావడానికి రెడీ అవుతున్నట్టు తల్లి ద్వారా అన్నీ అందుతాయి అన్నమాట.
గర్భంలో పంచభూతాలు కాదు, 6 భూతాలు ఉంటాయి. అవి ఏంటి మనం రేపు డిస్కస్ చేద్దాం. ఈరోజైతే ఏ మాసంలో ఏవేవి ఎలా ఏంటి డిస్కస్ చేస్తాం, ఓకేనా? ఇది వీడియో చూస్తున్న ఎవరైనా గైనకాలజిస్ట్ కనుక ఉంటే, డాక్టర్స్ కనుక ఎవరైనా ఉంటే, నేను చెప్పింది గరుడ పురాణం ఉన్నటువంటి ఇది మీకు మెడికల్ దానిలో కూడా చెప్పారు కదా, కింద కన్ఫర్మ్ చేయండి.